మీ మనవడు పెళ్లి చేసుకోను అంటున్నాడంటే ఖచ్చితంగా ఏదో టెక్నికల్ ప్రాబ్లం ఉండే ఉంటుంది.
ప్రాబ్లమా? మరైతే అది ఎట తెలుస్తుందండి?
మీరేం వర్రీ కాకండి, ఈ డాక్టర్ అమరన్ తలుచుకుంటే ఎంత సీరియస్ ప్రాబ్లం అయినా ఈజీగా సాల్వ్ చేసేస్తాడు. అవసరమైతే ఆపరేషన్ చేసేద్దాం.
మీరు ఆపరేషన్ చేస్తారు, మీరు డాక్టర్ అని తెలిస్తే మిమ్మల్ని చంపేస్తాడు.
వాడు పారిపోతాడా? అయ్యి బాబోయ్, అయితే కిట్టు దాచేస్తాను. నేను మీ చుట్టానని చెప్పండి.
బామ్మా
వచ్చాడు వచ్చాడు వచ్చాడు. రారా మనవడా, దా కూర్చో. ఈయన అమరం గారని నీకు వేలు విడిచిన మేనమామకి కాలు విడిచిన మేనత్త కొడుకు.
అంత విడిచేసినాడా? నమస్కారం అండి.
నమస్కారం, దాకొచ్చు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను కాఫీ పెట్టుకొస్తా.
ఓకే. ఏమయ్యా, ఏంటి విశేషాలు? నీ డ్రైవింగ్ స్కూల్ ఎలా సాగుతోంది?
సాగడానికి అదేమన్నా రబ్బరా?
Good joke. అవును, నీ డ్రైవింగ్ స్కూల్లో అందరూ లేడీస్ కదా, ఎవరినన్నా టిమ్ టిమ్ అదేనయ్యా, ఎవరినన్నా గోకేవా?
అవును. టీమ్ టీం అంటే నేను గోకటం ఎందుకు? ఎవరికి దురద పుడితే వాళ్ళు గోక్కుంటారు.
నువ్వు భలే తమాషాగా మాట్లాడతావయ్యా.
అది నా ప్రత్యేకత.
అది ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి నీకు కనిపించింది అనుకో, నీకేమనిపిస్తుంది?
అందంగా ఉంది అనిపిస్తుంది.
ఆ అమ్మాయి నిన్ను ఎలా టచ్ చేసింది అనుకో, ఏమనిపిస్తుంది?
పొరపాటున తగిలింది కదా అనిపిస్తుంది.
ఓ, ఆ అమ్మాయి నిన్ను ఇలా టచ్ చేసింది అనుకో, ఏమనిపిస్తుంది?
దానికి ఒళ్ళు బలిసింది అనిపిస్తుంది.
చాలా ఎపిసోడ్లు అయిపోయాయి, డైరెక్ట్ మ్యాటర్లోకి వచ్చేస్తున్నా. ఒక అందమైన అమ్మాయి నిన్ను కౌగిట్లోకి బంధించేసి దుప్పటి ముసుగెట్టేసింది అనుకో, అప్పుడేమనిపిస్తుంది?
అర్జెంటుగా దుప్పట్లోంచి పారిపోవాలనిపిస్తుంది.
ఎందుకలాగా?
ఎందుకంటే నా కాబోయే భార్య ఎంత పవిత్రంగా ఉండాలని కోరుకుంటాను, నేను అంత పవిత్రంగా ఉండాలని తను కూడా కోరుకుంటుంది కదా. మీరు చెప్పినట్టు ఇలా అడ్డమైన వాళ్ళ దుప్పట్లో దూరుతూ తాను మాత్రం పవిత్రంగా ఉండాలని కోరుకోవడం ఎంతవరకు న్యాయం? మీరు డాక్టర్ నాకు తెలుసు, కానీ నేను మాత్రం మీరు అనుకుంటున్న పేషెంట్ని కాదు. Thanks.
Problem ఏమిటో కనిపెట్టారా?
మీ మనవడికి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఏం లేవు, చాలా మోరల్ వాల్యూస్ ఉన్న మనిషి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాల్యూస్ ఉన్న మనిషి ఉండడం చాలా గ్రేట్. ఒక్కటే బ్యాడ్, అతనికి మీరు బామ్మ అవడం.
హలో, ఏంటమ్మా స్కూల్ ఫీజు ఐదు వేలు కట్టాలా? కరెక్ట్ టైం ఫోన్ చేసావమ్మా, అప్పారావు దగ్గరికి వెళ్తున్నాను.
రే గుండు గురు, ఇది తీసుకెళ్లి పద్నాలుగు పదిహేను కేసి.
హలో లాయర్ గారు, నమస్కారం. నమస్కారం, రండి కూర్చోండి.
నమస్తే నమస్తే.
ఏమైంది మన కేసు?
బాబా బాబా బాబా, నువ్వెక్కడ దొరకవయ్యా బాబు? నువ్వు అసలు టెన్షన్ పడకు, మనమే గెలుస్తున్నాం.
గెలిచి తీరాలి, డెఫినెట్ గా ఈ కేసులో మనమే గెలిచి తీరాలి. ఆ
అంతా మనకు అనుకూలంగానే ఉంది సార్. ఆ స్థలం పూర్తిగా మీదైపోవడం కోసం ఇద్దరు సాక్షులు రెడీ చేస్తున్నాను, కానీ దానికి కొంచెం ఖర్చు అవుతుంది.
ఎంత?
ఐదు వేలు
తీసుకోండి. జడ్జిమెంట్ మాత్రం మనకు అనుకూలంగా రావాలి.
తప్పకుండా వస్తుంది. వస్తా.
సార్ సార్ కొత్త కస్టమర్ వచ్చారు సార్. ఈయన పేరు
ఓయ్ పరిచయాల తర్వాత డబ్బు ఇదిగో. ఎవరయ్యా నాకు డ్రైవింగ్ నేర్పదా? ఎవరయ్యా? ఎవరు?
మంచి ఊపేది ఉన్నాడు సారు.
అవును సార్.
పాపా దా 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 దా, సార్కి బాగా నేర్పమ్మా.
అలాగే సార్, మీరు రండి సార్. సార్ది ఏ ఊరో ఏ పేరు?
నెల్లూరు పెద్దారెడ్డి కదా, నాలుగు వందల ఎకరాల పొలానికి ఆసామయ్య. నీ పేరేంది పిల్లవు?
పాప.
పాప అబ్బా పాయసం మాదిరి ఉండలా,
చి పొండి, మీరు ఇంత ఆస్తి పెట్టుకొని మీ డ్రైవింగ్ నేర్చుకోవడం ఏమిటి? డ్రైవర్ని పెట్టుకోవచ్చుగా.
దానికి పెద్ద కథ ఉండలా. నాకు ఇద్దరు పిల్లలు, నాలుగు నెలలకు పెళ్ళం చొప్పున ఇద్దరు డ్రైవర్లతో ఇద్దరు పిల్లలు లేచిపోయి ఉండలా. అందుకే నేను నేర్చుకుంటున్నా.
అలాగా సార్, మొదలు పెడదామా? చిలిపి, దీన్ని స్టీరింగ్ అంటారు,
ఏ మా ఊర్లో చక్రం అంటారులే, కృష్ణవంశీ తీస్తుండలా.
ఇది బ్రేక్. ఏమైంది సార్?
పాప నువ్వు అలా కాలు మీద కాలేసి తొక్కుతుంటే నా ఒంట్లో కరెంట్ అలా సలసలసలా పాకుతుండ్లా.
దీన్ని గేర్ రాడ్ అంటారు. దీన్ని ముందుకు వెయ్యాలి.
నువ్వే వేసుకోరాదా
నేను వేసుకుంటే మీకెలా వస్తుంది సార్ డ్రైవింగు?
పప్ప? నువ్వు నా పక్కన ఉండాలే గాని ఈ కారేంది, ఆ విమానాన్ని కూడా తోలిపారాయను.
అరే ఓ రెడ్డి సాబ్, జరా మీరు డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటది సాబ్.
మధ్యలో ఏంది ఈ చండాలమా? ఒరే బ్రోకరు,
బ్రోకర్ కాదు సార్, మా ఓనరు.
నీకు ఓనరేలే, నాకు బ్రోకర్ అయి ఉండ్లా. ఒరే బ్రోకర్గా
అరే రెడ్డి సాబ్, మీరు మాట్లాడేది మంచిగా లేదు సాబ్.
లేకపోతే ఏంది భయ్యా, కారు మంచి కాక మీద ఉంటే మధ్యలో అడ్డుపడతావేంది?
మీరు వచ్చింది కారు డ్రైవింగ్ నేర్చుకోవడానికి సాబ్.
ఓయ్, ఈ నెల్లూరు పెద్దారెడ్డి నెల తక్కువడే నీకు డబ్బులు ఇచ్చాడు అనుకోవాక.
లేదు సాబ్.
ఏది నేర్చుకోవాలో నాకు తెలుసు, ఎలా నేర్పాలో పాపకు తెలుసు.
సాబ్ సాబ్
నువ్వు నోరు మూసుకో పాప, నువ్వు కుదరదు.
పోనీ పోనీ, ఈ పాప కూడా పోయినట్టే, ఇంకో పాపను మార్చాల్సిందే.
మార్చాల్సింది పాపను కాదు బే, బోర్డుని.
మరి దేన్ని?
ఆ
ఖాన్ డ్రైవింగ్ స్కూల్ ఆడవాళ్లకు మాత్రమే.
నువ్వు వెళ్ళా కస్టమర్ చూసుకోమా.
కాను ఏంటిది?
బోర్డ్
ఆ సంగతి మాకు తెలుసు, కానీ మన కేసు విషయం తేలే వరకు నేను ఆడవాళ్ళకి నువ్వు మగవాళ్ళకి మాత్రమే డ్రైవింగ్ నేర్పాలని అగ్రిమెంట్ చేసుకున్నాం కదా.
ఆ చేసుకున్నాం. నువ్వేమో హాయిగా లేడీస్ కి డ్రైవింగ్ నేర్పుతూ ఎంజాయ్ చెయ్యాలి, నేను ఏమో ఈగలు తోలుకుంటూ కూర్చోవాలి. ఈ సెంటర్ లో నీదో నాదో ఒక స్కూలే ఉండాలి. రేపటి నుంచి నీ స్కూల్ తెరవడానికి వీల్లే.
తెరిస్తే
రేపటి నుంచి ఆ స్కూల్ తాళం ఎవరు తీస్తే వాడి చెయ్యి.
దేవుడా, నా స్కూల్ తెరిపించే వారే లేరా?
అవునే.
Sorry miss.
ఏంటో సారీ? కళ్ళు కనిపించట్లేదా?
చూడలేదండి.
చూసుకోకుండా లారీకో బస్సుకో వెళ్ళి డాష్ ఇవ్వలేదే, అమ్మాయిలకు మాత్రం చూసుకోకుండా డాష్ ఇస్తావా?
వదిలేవే, వదిలే.
ఇడియట్, ఇలాంటి వాళ్ళు వదలకూడదే. అసలు మగాళ్ళంతా ఇంతే, ఛాన్స్ దొరికితే చాలు టచ్ చేద్దామని చూస్తారు.
అందరినీ అనకే, కొందరు మంచోళ్ళు కూడా ఉంటారు.
కొందరు కాదు, ఒక్కరే. మగాళ్ళందరిలో ఒకే ఒక్క మంచి వ్యక్తి ఉన్నారు, ఆయనే మా డాడీ.
మీ డాడీ లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఉండరు. అవకాశం దొరికితే ఆడవాళ్ళని ఎలా టచ్ చేద్దామా అని చూసే మగాళ్లే తప్ప గౌరవించే మగాళ్ళు ఉండరు.
ఉన్నారు. మా డ్రైవింగ్ స్కూల్ మాస్టర్ అప్పారావు ఎంతమంది అమ్మాయిల మధ్య ఉన్నా చాలా డీసెంట్ గా బిహేవ్ చేస్తారు.
నేను అతను వల్లో పడేద్దామని చూస్తే మా నాన్నకు చెప్పి డ్రైవింగ్ మానిపించేశాడు.
నో, నేను నమ్మను. వాడేదో డ్రైవింగ్ స్కూల్ కి మంచి పేరు తెచ్చుకోవడం కోసం అలా నటిస్తున్నాడేమో కానీ అవకాశం దొరికితే అందరి మగాళ్ళలానే బిహేవ్ చేస్తాడు.
ఆయన ఎంత అవకాశం వచ్చినా అలా బిహేవ్ చేయడు.
వాడి నిజ స్వరూపం బయట పెట్టిస్తాను. బెట్టా?
Okay bet. నువ్వు ఓడిపోతే పెళ్లి చేసుకుంటావా?
చేసుకుంటాను. నిజంగా అంత మంచి మగాడే అయితే తప్పకుండా పెళ్లి చేసుకుంటాను. ఒకవేళ మీరోడిపోతే
అంతా కలిసి అతన్ని మ్యారేజ్ చేసుకుంటాం.
ఏమిరా ఏం సంతకం పెట్టానన్నాడా కలెక్టరు?
అన్నా, అవునన్నా.
ఈ పులివెందుల వీరరాఘవరెడ్డితో పెట్టుకుంటే తాగేటందుకు గంజి నీళ్లు గుర్తు దొరకవని చెప్పు.
చెప్పానన్నా, నాకు గింజ నీళ్ళు కూడా తాగే అలవాట్లేదన్నాడు.
అంతే మాట అన్నాడా? అయితే
అన్నా ఎంత వేసేయమంటారు?
ఎస్ఐ అని ముఖం మీద ఒక లక్ష. ఏం మాట్లాడకుండా వాడే సంతకం పెడతాడు.
అట్టగేనా?
డాడీ.
అమ్మా
మరే కొండ మీద ఇదేంటి డాడీ కోతిని తెచ్చావు?
కొండ మీద కోతినే కదా మను రెమ్మనేటిని తెచ్చినా.
అది కాదు డాడీ, నేను మా ఫ్రెండ్స్ కొండ మీద పిక్నిక్ వెళ్ళాం కదా, అక్కడ మా ఫ్రెండ్స్ అంతా నాకు డ్రైవింగ్ రాదని ఎగతాళి చేశారు.
నిన్ను ఎగతాళి చేసినారా? దీన్ని తీసుకో, అమ్మెవరెవరిని చూపిస్తే వాళ్ళందరినీ బెసేయండి.
ఆగు డాడీ, వాళ్ళని వేసేస్తే నాకు డ్రైవింగ్ వస్తుందా? నేను డ్రైవింగ్ నేర్చుకుంటాను డాడీ.
నువ్వు డ్రైవింగ్ నేర్చుకోవాల్సిన పనేముందమ్మా, పదమూడు మంది ఉన్నారు. అయినా నువ్వు డ్రైవింగ్ చేస్తా అంటే నాకు టెన్షన్ పుడుతుంది.
నేను నేర్చుకునేది రోజు డ్రైవింగ్ చేయడానికి కాదు, నాకు డ్రైవింగ్ వచ్చింది వాళ్ళ దగ్గర ప్రూవ్ చేయడానికి. ప్లీజ్ డాడీ.
సర్లే సర్లే సర్లే, ఏడ నేర్చుకుంటావు?
Apparao Driving School బాగా నేర్పుతారంట.
నే పోయి మాట్లాడతాలే, రేపటి నుంచి నేర్చుకో.
ఒరేయ్, ఎవర్రా ఇక్కడ బళ్ళని ఇలా పడుకోబెట్టింది? ఎవరాడు?
అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం సార్.
అది పడుకోబెట్టారని చెప్పి ఇది పడుకోబెట్టారా? మరి ఇది?
అది పడుకోబెట్టారని ఇది పడుకోబెట్టాం.
అది పడుకోబెట్టారని చెప్పి ఇవన్నీ మొత్తం శవాల్లో పడుకోబెట్టారా? ఆ బండి పడుకోబెట్టింది ఎవర్రా?
ఆ బండి పడుకోబెట్టిన వాడిని మక్కిలే.
హలో, ఏంటి సార్ బక్కలకి తంతానంటున్నారు?
ఈ బండి ఇదే బాబు.
అవును మాదేనండి.
తాటికైనంత అక్షరాలతో బోర్డు పెట్టాం, కనపడలేదా?
కనపడిందండి. ఇక్కడ వాహనములు నిలపరాదు అని రాసింది, అందుకని నిలబెట్టకుండా పడుకోబెట్టి పని చూసుకోవడానికి లోపలికి వెళ్ళాం.
నిలపరాదు అంటే పడుకోబెట్టమని అర్థం.
అవునండి, ఇప్పుడు మీకు కీడవాతం ఉందండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, నిలబడకూడదండి మీరేం చెప్పారు, అంటే పడుకోకూడదని అర్థం.
అదే ఎలా అవుద్ది?
ఇలాగే అవుద్ది మరి. అందుకే మీకు మాకు క్లియర్ గా ఉండాలంటే ఇచ్చట వాహనములు నిలపరాదు, నడపరాదు, కూర్చోబెట్టరాదు, ఒంగోబెట్టరాదు, పడుకోబెట్టరాదు అని రాసుంటే క్లియర్ గా ఉంటది కదా అని ఆశ్చర్యపోతాయంటాయా? రాతలో గాని చేతల్లో గాని లొసుగుల లక్ష్మారెడ్డితో పెట్టుకోవద్దు. లొసుకు దొరికిందో పులుసు కారుద్ది. ఓకే ఓకే, తీసుకెళ్ళండి. ఎవడు బళ్ళాడు తీసుకెళ్ళండి. త్వరగా త్వరగా.